Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే tasty tasty crispy crispy KFC style home made chicken fry అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి, ఎక్కువ టైం ఏమీ పట్టదు. అలాగే సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్గా చేసుకోవచ్చు, హెల్తీగా అయితే కనుక రెడీ చేసుకోవచ్చు. చూడండి రెసిపీ ఎంత యమ్మీగా ఉంది కదా. Same as it is KFC స్టైల్లోనే వస్తుందండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక ఒక మిక్సింగ్ బౌల్ అనేది తీసుకోవాలి. ఇందులో ఒక స్పూను సోయా సాస్ వేసుకోండి. అలాగే ఒక స్పూను టమాటా కెచప్ వేసుకోండి. ఇవి ఇంట్లో అవైలబుల్గా లేవు అంటే కనుక వీటి ప్లేస్లో కనుక ఒక చెక్క నిమ్మరసం అనేది వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే సోయా సాస్కి బదులు నిమ్మరసం వేసుకోండి, టమాటా కెచప్కి బదులు కొంచెం షుగర్ అనేది వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగ్గ కారం, మీరు తీసుకునే చికెన్ క్వాంటిటీని బట్టి అయితే కారం వేసుకోవాలి. ఇక్కడ నాకు ఒక స్పూన్ వరకు కారం అయితే పట్టింది. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక గరం మసాలా పౌడర్ అండి. ఇందులోనే ధనియాలు, జీలకర్ర, గరం మసాలాలు అన్నీ కలిపి ఉంటుంది. అదే పౌడర్ అయితే ఒక స్పూన్ వేసుకున్నాను. అది లేకపోతే చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులో టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోవాలి. మనం తీసుకునే చికెన్ క్వాంటిటీకి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని వీటిని అన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా కాల్చేసి కడిగేసి చేసి పెట్టుకున్న చికెన్ అండి. ఇదైతే కనుక ఫుల్ స్కిన్ ఉంటుంది. అయితే కనుక స్కిన్తో అయితే మాత్రం టేస్ట్ ఇంకా బాగుంటుంది. క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. లో ఒకవేళ స్కిన్తో అవైలబుల్గా లేకపోతే అప్పుడు స్కిన్ లెస్ అనేది తీసుకోవచ్చు. ఒకవేళ చాయిస్ ఉంటే మాత్రం స్కిన్నే మాత్రమే ప్రిపేర్ చేయండి. అలాగే ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఫస్టే వేసి కలుపుకోవచ్చు కదా అంటే కలుపుకోవచ్చు అండి, అలా కూడాను. కానీ మనం ఎన్నిసార్లు మర్దనా చేస్తే అంత బాగా పడుతుంది చికెన్కి కారం ఉప్పు అన్నీను. అందుకని చెప్పేసి ఇలా 2 సార్లు అయితే కలుపుకున్నాను. వీటిని అన్నింటినీ కలిపేసి ఒక 1 అవర్ అయితే రెస్ట్ ఇచ్చేయండి. ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రిడ్జ్లో పెట్టండి, లేదు అనుకుంటే బయటనైనా 1 అవర్ రెస్ట్ ఇచ్చేయచ్చు. నెక్స్ట్ అయితే కనుక మరొక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పుతో మైదా పిండి తీసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ కప్ అయితే కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. ఇది ఒక ఫుల్ కప్ అయితే మైదా పిండి, హాఫ్ కప్ అయితే కార్న్ఫ్లోర్ అలా తీసుకోవాలి. అలాగే ఈ పిండికి క్వాంటిటీకి సరిపడా కారం ఒక స్పూనున్నర అయితే కారం వేసుకోవాలి. అక్కడ చికెన్కి వేసాం కాబట్టి ఇక్కడ చూసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక హాఫ్ స్పూన్ చికెన్ మసాలా అనేది వేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసేసి ఒకసారి బాగా ఇందులోని దీన్ని కలిసేటట్టు, ఈ పిండిలో కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా మిక్స్ చేసుకొని రెడీ చేసుకుంటే మనకి chickenfry చేసుకున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. అదే KFCలో అయితే కనుక ఒక పెప్పర్ పౌడర్ మాత్రమే వేస్తారు, స్పైసెస్ ఏవి వేయరు. కానీ మన ఇండియన్ వరకు అయితే కనుక ఆంధ్ర వాళ్ళకి బాగా స్పైసీ తినే అలవాటు ఉంటుంది కదండి, అందుకని చెప్పేసి నేనైతే కారం అవన్నీ యాడ్ చేశాను. ఈలోపే ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ కూడా బయట తెచ్చేసాను. అలాగే దీనికి మెయిన్గా కావాల్సింది ఏంటంటే కోల్డ్ వాటర్ అండి. కొన్ని ఐస్ క్యూబ్స్ ఉంటే ఐస్ క్యూబ్స్ వేసుకుంటే, నేను చెంబుతో ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చూడండి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక హాఫ్ అన్ అవర్కి అలా కోల్డ్గా అయిపోయి ఆ వాటర్ తీసుకొని అవి ఒక బౌల్లో వేసేసుకున్నాను. నెక్స్ట్ ఫస్ట్ మ్యారినేషన్ చేసుకున్న చికెన్ పీస్ని తీసి నేను వీడియోలో చూపించిన విధంగా ఈ పౌడర్ ఏదైతే మన ఇదా కార్న్ఫ్లోర్ రెడీ చేసి పెట్టుకున్నామో దాంట్లో ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఒకసారి ఇలా పిండి అంతా పట్టించాలి. ఇలా పిండి పట్టించిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి కోల్డ్ వాటర్లో ఒక మళ్ళీ ఇంకా రెండో కోటింగ్ కూడా ఇవ్వాలి. అయితే ఒక పీస్కి ఇవ్వాలి. చికెన్ జాయింట్స్ పీసెస్ రెండింటితో కలిపి చేస్తున్నాను. నేను వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా రెడీ చేసి పెట్టుకోండి. అలాగే ఈలోపు నేను డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకుంటాను. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో చూసినాక మీరు డెఫినెట్గా రెడీ చేసుకుంటారండి. టేస్ట్ అయితే అంత బాగుంటుంది, అంత టెంప్టింగ్గా ఉంటుంది. అలాగే క్రిస్పీ క్రిస్పీగా భలే ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి. చూడండి స్కిన్ వల్ల ఏంటంటే నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగా ఆ స్కిన్ ఇలా వస్తుంటే పిండి పట్టించితే దాంట్లో నుంచి క్రిస్పీ క్రిస్పీగా మనకి రెడీ అవుతుంది. చెప్పాను కదా ఈలోపే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేశానని. ఆయిల్ హీట్గా ఉన్నప్పుడు ఇవి వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే కనుక పైన అయితే కనుక మంచి కలర్ వచ్చేస్తుంది, కానీ చికెన్ అనేది లోన వరకు కుక్ అవ్వదు. ఆల్రెడీ 1 అవర్ మ్యారినేషన్ చేసాం కాబట్టి మంచి జ్యూసీ జ్యూసీగా అయితే కనుక చికెన్ అనేది రెడీ అవుతుంది. సో మనం కూడా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఇంకా జ్యూసీగా అయితే మన kfcchicken అనేది రెడీ అవుతుంది. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవి కూడా వాచ్ చేయలేని వాళ్ళు ఉంటే వాచ్ చేయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. ఇంతవరకు మీరు చూడలేనట్టయితే కనుక వాటిలో కూడా వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. చూడండి మరీ అంత అంటే KFCలో లైట్ కలర్ ఉంటాయి కదా, మనకి కాస్తంత డార్క్ కలరే వస్తుంది. ఎందుకంటే కారం అది వేసాం కదా, వాళ్ళు కారం ఏమీ వెయ్యరండి, ఓన్లీ పెప్పర్ పౌడర్తో మాత్రమే హ్యాండిల్ చేస్తారు. చూడండి పీసెస్ అయితే కనుక ఫ్రై అయిపోయి అవి కూడా తీసేసుకుంటున్నాను. అలాగే కాసేపు జాయింట్ని అయితే ఉంచేసి జాయింట్ని కూడా తీసుకోవాలి. జాయింట్ ఫ్రై అవ్వడానికి కాస్త టైం ఎక్కువ పడుతుంది కదా పీసెస్ కంటే, అందుకు ఈ జాయింట్ని కూడా తీసేసి సర్వ్ చేసుకోవడం అండి. ఫైనల్గా మన kfcchicken అయితే రెడీ అయిపోయింది. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. బాయ్.